ఆరాధన ద్వారా ఘనపరచుటను బట్టి ఆమె గర్భములో పవలించాడు. యోసేపు కూడా నమ్మకముగా యథార్థముగా తెగింపు కలిగి ఉండుట బట్టి తండ్రిగా సంరక్షకుడిగా దేవుని యొక్క ప్రణాళికలైన పని కొరకై వాడుకున్నాడు. యవనస్తుడైన దావీదు తన స్తుతుల ద్వారా దేవుడిని సింహాసనాన్ని ఎక్కిస్తే ఆ యవనస్తుడైనటువంటి దావీదుని భూలోకములో ఇశ్రాయేలు ప్రజలకి రాజుగా సింహాసనం ఎక్కించి ఘనతను వహించేవాడిగా, పేరు కీర్తిని ఇచ్చేవాడిగా దేవుడు మార్చాడు యవనస్తుడైన దావీదుని. ఈనాడు ఇక్కడ కూర్చున్న మనమందరము కూడా ప్రవర్తన ద్వారా దేవుని ఘనపరచగలగాలి. పాటల ద్వారా, స్తుతుల ద్వారా, స్తోత్రముల ద్వారా, పరిచర్య ద్వారా, మనకు కలిగినటువంటి దేవుడిచ్చిన వరముల ద్వారా నువ్వు దేవుడిని ఘనపరచగలిగితే నా దేవుడి లోకములో నిన్ను ఏం చేస్తాడంటే ఘనపరిచి ఘనమైన సింహాసనం పైన నిన్ను కూర్చోబెడతాడు.